రాయబహదూర్ ఆమెను చూసి, ఏమ్మా నువ్వు మా ఇంటికి వచ్చి టీచింగ్ చేస్తున్నావు, నువ్వు డాక్టర్ అని విన్నాను, నా భార్యకు సహాయం చేస్తావా అని అడిగాడు. ఆమంది, నేను వచ్చిందే ఇందుకోసం. I love your people, నీ ప్రజలంటే నాకు ఇష్టం. నువ్వు రాయబహద్దూరుగా ఉండి సుంకము పన్ను వసూలు చేసేంత వరకు మాత్రమే నీ పని నువ్వు చేస్తున్నావు. నా దేవుడు ఈ ప్రపంచమునకు రాయబహదూర్, ఈ ప్రపంచానికే ఆయన రాజు. ఆయన సుంకాన్ని వసూలు చేసి కాదు, తన రక్తాన్ని ఇచ్చి కాపాడేటటువంటి రాజు. నేను వస్తాను అని చెప్పింది. తనని ఇంటికి తీసుకెళ్ళాడు. ఆమె ఇంటికి వెళ్ళింది. ఆ ప్రసూతిలో లేకపోతే ఆమె తన భార్య పడుతున్నటువంటి బాధలో ఆమె మందులు ఇచ్చింది, ఆమె సహాయం చేసింది. సహాయం చేస్తూ ప్రతిరోజు సాయంకాలం వెనుకొస్తూ ఉంటే ఆమె ధరించుకున్నటువంటి తెల్లటి వస్త్రాలు ఇంటికి వెళ్ళగానే పచ్చగా అయిపోతున్నాయి, పసుపచ్చగా మారిపోతున్నాయి. వెనక భాగం అంతా పసుపచ్చగా అవుతుంది. ఏంటబ్బా ఇది, ప్రతిరోజు నేనేమో బాగా వాష్ చేసుకుని మంచిగా దాన్ని శుభ్రపరచుకుని వెళ్తున్నాను, ఒక డాక్టర్గా ఎనికొచ్చిన వెంటనే నేను వేసుకున్న డ్రెస్సు ఎందుకు పసుపచ్చగా మారుతుంది అని చూస్తే, మ్లేచ్ఛ జాతికి చెందిన స్త్రీ నా ఇంటికొచ్చింది అని పసుపు నీళ్లు చల్లారు మన సాంస్కృతిక అభ్యుదయవాదులు. ఇది మనకు నేర్పిన సువార్త. కానీ తన దేశం కాదు, తన ప్రజలు కాదు, తన భాష కాదు, తన ప్రాంతం కాదు, కానీ ప్రజలను ప్రేమించటానికి తన ప్రభువు ఇచ్చినటువంటి ఒకే ఒక చైతన్య మార్గం, ప్రజలను ప్రేమించటానికి తన ప్రభువు ఇచ్చినటువంటి ఒకే ఒక రక్షణ మార్గం ప్రేమ మార్గం. ఆ మార్గాన్ని ఎంచుకున్నటువంటి యానీ కుగ్లర్ గారు ఈ ప్రాంతానికి వచ్చి తెలుగు ప్రజలను ప్రేమించి ఆమె ఇంటికి వెళ్ళేటప్పుడు పసుపు నీళ్లు చల్లినా అది అవమానంగా తీసుకోకుండా ప్రజలను అక్కునకు చేర్చుకున్నటువంటి వార్త సువార్త.